నమస్తే అండి, నా పేరు Naresh Kumar, Shankarpalli Seva foundation president. Lal Bahadur Shastri వర్ధంతి రోజు. కీర్తిశేషులు స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి మహానుభావుడు, ఎంత గొప్ప నాయకుడు మన దేశానికంటే ప్రధానమంత్రి కూడా అతను. జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఈ ప్రపంచానికి ఇవ్వాలని ఆయన గుండెల నుంచి వచ్చిన ఆ అద్భుతమైన నినాదం కోసం అతను పరితపిస్తుంటే, అప్పట్లో నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ ఇది అతనికి అందిస్తే శాశ్వతంగా చిరస్థాయిగా అతని పేరు ఉండిపోతుందని చెప్పి చాలా రాజకీయంగా అతనికి ఆ నినాదం పెట్టకుండా చాలా అడ్డుపడ్డాడు. కానీ చివరకు వస్తే ఎంతో మనస్తాపం చెంది అతను చనిపోయిన తర్వాత అప్పుడు ఆయన సతీమణి రోడ్ ఎక్కి ఒక చేసిన ధర్నాలు కానీ నిరసన కార్యక్రమాలకు జాతి జాతి వెన్నంటే సపోర్ట్ ఇచ్చి అప్పుడు అతని శవపేటిక మీద జై జవాన్ జై కిసాన్ అని చెప్పే నినాదాన్ని పొందుపరిచారు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా యావత్ జాతి మొత్తం ప్రగాఢ విశ్వాసాన్ని, సంతాపాన్ని తెలియజేస్తుంది. ఆయన నీతి నిజాయితీకి Shankarpalli Seva foundation తరఫున కూడా మా సభ్యులమందరం అతనికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే అతను ప్రధానమంత్రి పదవి అనంతరం కూడా 6,000 రూపాయల పైచిలుకు డబ్బున్న గొప్ప నీతి నిజాయితీ గల నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి. దయచేసి నా వీడియోను భావితరం కోసం షేర్ చేయండి. నమస్తే.